నమస్కారం, saagarasakshinews. సామర్లకోటలో ఘోరం, తల్లి ఇద్దరు కూతుళ్ల దారుణ హత్య. సీతారామ కాలనీలో భయానక పరిస్థితులు. సామర్లకోట పట్టణంలో ఘోరం జరిగిపోయింది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో ఉన్న తల్లి, అభంశుభం తెలియని ఇద్దరు కుమార్తెలైన చిన్నారులపై అమానుషంగా దాడి చేసి అతి కిరాతకంగా హతమార్చారు. కలలో కూడా ఎవరు ఊహించని రీతిలో సామర్లకోట సీతారామ కాలనీలో ఈ దారుణం జరగడంతో అక్కడ ప్రజలంతా భయానిక పరిస్థితులను ఎదుర్కొన్నారు. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సామర్లకోట సీతారామ కాలనీలో ఆదివారం ఉదయం ఈ సంఘటన వెలుగు చూపింది. తెల్లవారుజామున నైట్ డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చిన భర్త ధనుప్రసాద్ తన భార్యను ఎంత పిలిచినప్పటికీ బయటికి రాకపోవడంతో గోడ దూకి చూడగా భార్య ములపర్తి మాధురి, ఎనిమిదేళ్ల కుమార్తె నిస్సి, ఆరేళ్ల కుమార్తె ప్రైజీలు రక్తపు మడుగులో పడి మరణించి ఉండడాన్ని గమనించాడు. దానితో వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న Peddapuram D S P D Srihariraju, Samarlakota C I Krishna Bhagavan, Peddapuram C I Vijayashankar, Jaggampeta C I Y R K Srinivas, Kakinada clues team, dog స్క్వాడ్లు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను సేకరించారు. డాగు స్క్వాడ్ ఇంటి వెనక మార్గం నుండి వెనక వీధిలో ఉన్న నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ వద్దకు వెళ్ళి ఆగింది. ధనుప్రసాద్ ఇద్దరు చిన్నారులు, ఒకరు నాలుగు, మరొకరు మూడు తరగతులు చదువుతున్నారు. అగంతకులు ముక్కుపచ్చలారని చిన్నపిల్లలను, భార్యను అత్యంత క్రూరంగా తలపై బలమైన ఆయుధంతో కొట్టి హత్య చేశారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ సామర్లకోట సీతారామ కాలనీలో మూడు హత్యల సమాచారం వచ్చిందని, దాంతో వివరాలను సేకరిస్తున్నామని తెలిపారు. హత్యకు గల కారణాలను విశ్లేషిస్తున్నామని, పూర్తి విచారణ జరిపి దోషులను త్వరగా పట్టుకోనున్నట్టు ఎస్పీ వెల్లడించారు. అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో భాగంగా మృతురాలు మాధురి భర్త ధనుప్రసాద్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తదుపరి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పర్లే పర్లే.
చెప్పానా?
చెప్పండి సార్. మునుపటి మాధురి అమ్మాయి.
ములపర్తి ధనుప్రసాద్ గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, six years and eight years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి ఆ, మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలిద్దరూ చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify again. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.